నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భారతీయ జనతా పార్టీ మాజీ అధ్యక్షులు కోడి రమేష్ బీజేపీ ఎస్సీ మోర్చా పట్టణ మంచిర్యాల జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా ఆయనను బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ, మాజీ ఎమ్మెల్యే పట్టణ బీజేపీ కార్యాలయంలో శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ రోజు బెల్లంపల్లిలోని బీజేపీ కార్యాలయంలో ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కొయ్యల ఏమాజీ మాట్లాడుతూ కోడి రమేష్ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులుగా పదోన్నతి పొందడం హర్షదాయకమన్నారు. జిల్లాలో దళితుల్ని బీజేపీలో చేర్పించి పార్టీని అధికారంలోకి తేవడానికి కృషి చేయాలని కోరారు. ఎంపీ అభ్యర్థి గెలుపుకు కృషి. భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి పార్లమెంటు సభ్యులుగా పోటీ చేస్తున్న గోమాస శ్రీనివాస్ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఆయన గెలుపు కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు కేశవ్ రెడ్డి, జిల్లా కార్యదర్శి గోవర్ధన్, ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులు Kodi Ramesh, assembly joint convener Rajulal Yadav, senior నాయకులు అజ్మీరా శ్రీనివాస్, దూది ప్రకాష్, శ్రావణ్ కుమార్, కోడి సురేష్, ముడిమాడుగుల శ్రీనివాస్, దీపారాణి, మోహన్, మహేష్, రాములు, మల్లేష్, ప్రభాకర్, కమల్, లాహోటి, రామచందర్, అజ్మీరా సుభాష్ తదితరులు పాల్గొన్నారు.
గారి సన్మానించడం జరిగింది. ఇది జిల్లా ఎస్సీ మోర్చా ఎస్సీ మోర్చా అధ్యక్షులుగా వారు ప్రకటించడం జరిగింది. దానికి మేమంతా పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి ఇక్కడ ఉన్నటువంటి మన ఎంపీ క్యాండిడేట్ను గెలిపించుకుంటే మనకి ఇక్కడ బెల్లంపల్లి నియోజకవర్గంలో తప్పకుండా అభివృద్ధి కానీ, మరి రాబోయే కాలంలో పార్టీ అభివృద్ధి చెందే దిశగా మరి మన మోదీ గారి నాయకత్వాన్ని బలపరచుకోవాల్సిన అవసరం, బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు అందరికీ కూడా తెలియజేస్తూ, మరి ఇక్కడ ఉన్నటువంటి మన జిల్లా మోర్చా కోడి రమేష్ గారికి కూడా తెలియజేస్తూ, వారు సమిష్టిగా కృషి చేస్తూ అందరినీ కలుపుకొని మా పార్టీని ముందుకు నడప నడపవించవలసిందిగా వారికి కూడా మేము మనవి చేస్తూ జై శ్రీరామ్.
భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులుగా నియమింపబడినటువంటి మరి బెల్లంపల్లి పట్టణానికి చెందినటువంటి సీనియర్ నాయకులు, నిన్నటి వరకు పట్టణ అధ్యక్షులుగా తన బాధ్యతలు సమర్థంగా నిర్వహించినటువంటి కోడి రమేష్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఆయన పార్టీకి గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి పార్టీ కోసం, పార్టీ అభివృద్ధి కోసం పనిచేస్తూ ఉన్నారు. మరి అంచెలంచెలుగా ఈరోజు అనేక బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి నిన్నటి వరకు బెల్లంపల్లి పట్టణ అధ్యక్షుడుగా పనిచేసి పార్టీ అభివృద్ధి కోసం పనిచేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆయన చేస్తున్నటువంటి కృషిని గుర్తించి పార్టీ రాష్ట్ర నాయకత్వం, జిల్లా నాయకత్వం మరి ఆయనను ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో ఈ Bellampalli S C reserved constituency, Chennur S C reserved constituency, మరి ఈ రెండు అసెంబ్లీలలో దళితులు అధికంగా ఉన్నారు. మరి ఈ జిల్లాలోనే అత్యధికంగా ఎస్సీ జనాభా ఉంది. కాబట్టి ఎస్సీలలో భారతీయ జనతా పార్టీని విస్తరించడం కోసం మరి కోడి రమేష్ గారు మరి కృషి చేసి మరి దళిత మోర్చా కమిటీలను పూర్తి వేసి పార్టీని అభివృద్ధి చేయడం కోసం కృషి చేస్తారని చెప్పేసి భావిస్తూ ఆయనకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ మరి పార్టీ అభివృద్ధి కోసం ఆయన పనిచేయాలని చెప్పి మరి రాబోయే రోజుల్లో ఇంకా పార్టీని ముందుకు తీసుకెళ్లడం కోసం మేమందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పేసి అందరం కూడా పార్టీ అభివృద్ధిని చేసి మరి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాసు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. మరి ఆయనను గెలిపించడానికి కూడా మేమందరం కూడా కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పేసి మరి రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో కూడా మేము ఐకమత్యంగా పనిచేసేసి బెల్లంపల్లిలో ఎమ్మెల్యేను కూడా గెలిపించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఐక్యతగా మరి పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం కృషి చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో నన్ను సన్మానించడం జరిగింది. మంచిర్యాల జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షత బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా నా ఆత్మీయ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు నన్ను సన్మానించడం అనేది నేను చాలా సంతోషిస్తున్నాను. మంచిర్యాల జిల్లాలో రెండు ఎస్సీ నియోజకవర్గాలు ఉన్నాయి.
దళితులు ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి జిల్లా. ఖచ్చితంగా మంచిర్యాల జిల్లాలో దళితులకు ఎటువంటి అన్యాయం జరగకుండా భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చాను కృషి చేసి మరీ ముందు వరుసలో నిలబెట్టి ఈ రెండు నియోజకవర్గాలలో ఎమ్మెల్యేలను గెలిపించుకునే దిశగా ప్రయాణం చేస్తాం. మరి అదేవిధంగా ముందు ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి. ఆ ఎంపీ ఎలక్షన్లలో కూడా మేమందరం కలిసికట్టుగా పనిచేసి ఎంపీ అభ్యర్థిని భారీ మెజార్టీతోటి గెలిపించుకోవడం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నన్ను ఈరోజు సత్కరించినటువంటి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏమాజీ గారికి, మాజీ ఎమ్మెల్యే శ్రీదేవి గారికి ప్రత్యేకమైన ధన్య ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ ఉన్నటువంటి నాయకులకు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి పార్టీ కృషి కోసమే పనిచేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భారత్ మాతా కీ.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.